నిరంతర శ్రమ, పట్టుదల సివిల్స్ లో విజేతలుగా నిలిచేలా చేసింది. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని నిరూపించారు karimnagar జిల్లా సివిల్స్ టాపర్స్. తండ్రి లేకున్నా బీడీలు చుడుతూ పెంచిన కష్టం వృధా కావద్దని కష్టపడి చదివిన సాయి కిరణ్ ఇరవై ఏడవ ర్యాంకు సాధించగా, అమ్మా నాన్నల కలను సాకారం చేసిన karimnagarకు చెందిన మరో యువతి సహనా ఏడు వందల ముప్పై తొమ్మిదవ ర్యాంకు సాధించి మేటిగా నిలిచారు. వీరిని పలువురు ప్రముఖులు అభినందించారు. karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాలకు చెందిన సాయి కిరణ్ సివిల్స్ లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించారు. నిరుపేద కుటుంబం నుండి వచ్చిన సాయి కిరణ్ లక్ష్యాన్ని ఎంచుకొని ప్రణాళికాబద్ధంగా చదివి ర్యాంకు కొట్టాడు. రెండు వేల పదహారులో దురదృష్టవశాత్తు తండ్రి చనిపోగా సోదరి శ్రవంతి విద్యుత్ శాఖలో ఏఈగా పనిచేస్తోంది. తల్లి బీడీలు చుడుతూ కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దింది. పేదరికం ప్రతిసారి వెక్కిరించినప్పటికీ నిర్ణయించుకున్న లక్ష్యం ముందు అది చిన్నదిగా కనిపించిందంటారు సివిల్ టాపర్ కిరణ్. అందుకే పట్టుదలతో చదివి నేనంటే ఏంటనేది లోకానికి చూపించాలనుకున్నా అని చెబుతున్నాడు.
ఒక్క ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు యూపీఎస్సీ ప్రిపరేషన్లో నాదైనా కాదండి, ఎవరైనా అండి, ఇది ఒక సింగిల్ పర్సన్ జర్నీ కాదు, చాలామంది ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఎస్పెషల్లీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వాళ్ళంతా ఎమోషన్, వాళ్ళ సపోర్ట్, ఎమోషనల్ సపోర్ట్, ఒక సపోర్ట్ సిస్టమ్ లేకపోతే అసలు మనం ముందుకు వెళ్ళలేమండి. నా విషయంలో కూడా I'm so lucky, మంచి ఫ్యామిలీ, మంచి ఫ్రెండ్స్ దొరికారు. సో వాళ్ళు నన్ను నేను నమ్మేదానికన్నా వాళ్ళు ఎక్కువ నాలో నమ్మారు. సో అది ఒక చాలా ఎడ్జ్ ఇస్తుందండి మనకు. మనం చాలా చిన్న విషయం అనుకుంటాం, బట్ కావాల్సిన టైమ్స్లో, చాలా లో టైమ్స్లో అదొక చాలా మెంటల్ బూస్ట్ ఇస్తుంది, మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది మనం ఎక్కడున్నా. సో అది నాకు చాలా దొరికింది. I'm so lucky ఆ విషయంలో. ఎగ్జామినేషన్కి ఏం కావాలి, మనం ఏం చేయగలుగుతాం, ఒక ప్రాసెస్ ఫాలో అవ్వాలి, ఒక ఐడియాస్ వేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఒక స్ట్రాటజిక్గా వెళ్ళాలి. వర్క్ అవ్వకపోతే మళ్ళీ ప్లాన్ వేసుకోండి, మళ్ళీ వర్క్ చేద్దాం. బట్ ఓవర్ కాంప్లికేట్ చేయాల్సిన అవసరం లేదు. మనం థింగ్స్ ఎంత సింపుల్గా పెడితే అంత ఈజీ అయిపోతుంది ప్రాసెస్. యూపీఎస్సీ జర్నీ కాదండి, ఏదైనా నాకు అనిపించింది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం సిం థింగ్స్ ఎంత సింపుల్గా పెట్టుకుంటే అంత మంచి రిజల్ట్స్, అంత మంచిగా బెటర్గా ఉంటాం మనం.
వెలిచాలలోని సరస్వతి స్కూల్లో చదివిన కిరణ్ టెన్త్ వరకు తేజ స్కూల్, ట్రినిటీలో ఇంటర్, వరంగల్ ఎన్ఐటీలో బీటెక్ పూర్తి చేసుకుని ప్రైవేటు సంస్థలో ఉద్యోగంలో చేరారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సివిల్స్ కు ప్రిపేర్ అయ్యాడు కిరణ్. ఎలాంటి కోచింగ్ లేకుండానే రెండవ ప్రయత్నంలో సివిల్స్ లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించడం పట్ల ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
నేను గమనించినప్పటి నుంచి కూడా అతను అన్ని విషయాల్లో చాలా క్లారిటీగా ఉంటాడు. అదే అతను ఈ స్థాయి వరకు తీసుకొచ్చిందని నమ్ముతున్నాను నేనైతే స్ట్రాంగ్గా. అంటే మనం జనరల్ ఇంట్లో అన్ని డిస్కస్ చేస్తుంటాం కదా, ప్రతి చిన్న విషయం పట్ల కూడా ఆయనకి చాలా క్లారిటీ ఉంటుంది. మనం ఇట్లా అవ్వచ్చు అని ఆయన ఒకటే ఒక థింక్ చేస్తాడు, ఒక థాట్ అంటే క్లారిటీగా థింక్ చేస్తే చెప్తాడు. సో అతని అతను కష్టపడే తత్వం, అతను మనం అనుకుంటాం అదే స్మార్ట్ వర్క్ చేస్తున్నాడు, హార్డ్ వర్క్ చేస్తున్నాను, అతను ఎలా చదువుతున్నాడో మాకు తెలుసు. ఎందుకంటే అతను ఎన్ని సాక్రిఫైస్ చేస్తేనే ఫ్యామిలీ కాబట్టి మనం జస్ట్ సపోర్ట్ ఉంటుంది, బూస్టప్ అంతే ఫైనల్గా.
కానీ అతను చాలా కష్టపడ్డాడని నాకు అనిపించింది. అతను అది కష్టం అనుకున్నాడో లేదో కానీ మేము దగ్గర నుంచి చూసాం కదా, ఎన్నో సాక్రిఫైస్ చేశాడు. సో డెఫినెట్గా అతను దీనికి అర్హుడని నాకు భావిస్తున్నాను.
మేము చిన్నప్పటి నుంచి సాయి కిరణ్ క్లాస్మేట్స్. అతను స్కూల్ మేట్, స్కూల్ డేస్ నుంచే చాలా టాపర్, అన్ని అన్నిట్లలో టాప్ మార్క్స్ గెయిన్ చేసేవాడు. ఇది సెకండ్ అటెంప్ట్లో రావడం అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ చాలా అదృష్టంగా భావిస్తున్నాం. సో వాడు ఇంకా ఇట్లాంటి స్టేజెస్ అన్ని ఇంకా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
సాయి కిరణ్ కు సివిల్స్ లో ఇరవై ఏడవ ర్యాంకు రావడంతో ఆ కుటుంబంలో సంతోషానికి అవధుల్లేవు. బంధువులతో పాటు పలువురు ప్రముఖులు నివాసానికి చేరుకుని సాయి కిరణ్ కు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. karimnagar సిపి అభిషేక్ మహంతి సాయి కిరణ్ కు శుభాకాంక్షలు తెలిపారు. పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు అడిచెర్ల శ్రీనివాస్, గోలి వినోద్ కుమార్, పొరండ్ల రమేష్, అలువాల విష్ణు, సిరిపురం శ్రీనివాస్ తదితరులు కిరణ్ ను సత్కరించారు. karimnagar కు చెందిన మరో యువతి కొలనుపాక సహన సివిల్స్ లో ఏడు వందల ముప్పై తొమ్మిదవ ర్యాంకు సాధించింది. నగరంలోని ఓ దినపత్రికలో జర్నలిస్టుగా పనిచేస్తున్న తండ్రి అయిన అనిల్ జయశంకర్ తోడ్పాటు వల్లే ర్యాంకు సాధించినట్లు చెబుతోంది సహన. ఐఏఎస్ సాధించడమే లక్ష్యంగా మళ్లీ సివిల్స్ కు ప్రిపేర్ అవుతానని చెబుతోంది.
నాకు U P S C civil services twenty twenty త్రీలో సెవెన్ థర్టీ నైన్త్ ర్యాంక్ వచ్చింది. నాది ప్రాపర్ karimnagar అండి. నా స్కూలింగ్ మొత్తం karimnagar కెన్క్రెస్ట్ హై స్కూల్లో అయింది. ఇంటర్ కూడా karimnagar శ్రీ గాయత్రిలో డే స్కాలర్గా చేశాను. తర్వాత గ్రాడ్యుయేషన్కి నేను జేఎన్టీయూ కూకట్పల్లిలో వెళ్ళాను. అక్కడ కెమికల్ ఇంజనీరింగ్ చదివాను. దాని తర్వాత నేను వెంటనే ఇమీడియట్గా సివిల్ సర్వీసెస్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ట్వంటీలో నా ఫస్ట్ అటెంప్ట్ అండి. అప్పుడు నేను ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదు. బట్ మళ్ళీ సెకండ్ అటెంప్ట్ ఇచ్చాను. అప్పుడు ప్రిలిమ్స్ క్లియర్ అయింది, బట్ మెయిన్స్ అవ్వలేదు. అండ్ థర్డ్ అటెంప్ట్ ఇచ్చాను, మళ్ళీ అప్పుడు ప్రిలిమ్సే క్లియర్ అవ్వలేదు. అండ్ ఫోర్త్ అటెంప్ట్లో లక్కీలీ నాకు ఈ ర్యాంక్ వచ్చింది సెవెన్ థర్టీ నైన్త్. నాకు చిన్నప్పటి నుంచి స్కూల్ డేస్ నుంచే ఉంటుండే అండి. నాకు న్యూస్ పేపర్లో ఇలా ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళ వర్క్ చూసి ఇన్స్పైర్ అయ్యేదాన్ని. అండ్ అది కాకుండా లైక్ రియల్ లైఫ్లో నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు స్మితా సబర్వాల్ మ్యామ్ని కానీ అలా ఆఫీస్ అలాంటి ఆఫీసర్స్ని చూస్తూ నేను ఇన్స్పైర్ అయ్యేదాన్ని. సో పెరుగుతూ ఉన్న కొద్దీ నాకు ఆ డిజ గోల్ అనేది ఉంది. సో అందుకే గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అండ్ ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్లో నాకు ఆంథ్రో ఆప్షనల్ వచ్చేసి ఆంథ్రపాలజీ అండి. ఇది చెప్పాలనుకున్నాను.
karimnagar కెంక్రిస్ట్ స్కూల్లో టెన్త్ వరకు చదివిన సహన నగరంలోని గాయత్రి కాలేజీలో ఇంటర్, హైదరాబాద్ జేఎన్టీయూలో బీటెక్ పూర్తి చేశారు. ఢిల్లీలో ఉంటూ శిక్షణ పొందారు. మొదటి రెండుసార్లు కష్టపడ్డప్పటికీ మూడవసారి ప్రయత్నంలో ఈ ర్యాంకు సాధించారు సహన. రోజులో పద్దెనిమిది గంటల పాటు చదివి వివిధ అంశాల్లో పట్టు పెంచుకున్నానని, చదువే లోకంగా మారిందని చెబుతుంది సివిల్ ర్యాంకర్ సహన.
గతంలో లెక్చరర్ చేశాను karimnagarలో. అప్పటి నుండే అమ్మాయి తప్పకుండా ఐఏఎస్ కావాలని ఆమె అంబిషన్ చూసి, ఆమె నాలెడ్జ్ని చూసి అప్పటి నుంచి కంపల్సరీ ఐఏఎస్ చేయించాలని నన్ను సంకల్పం ఏర్పాటు చేసుకున్నాను. అదేవిధంగా ప్రతి ప్రతిసారి అమ్మాయిని అడిగితే కూడా కంపల్సరీ నాన్న నాకు కూడా ఐఏఎస్ కావాలని ఉన్నాను అనేది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చేసింది karimnagarలో. ఇంటర్మీడియట్లో కూడా ఎంపీసీతో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మ్యాథ్స్ తీసుకోమని చెప్పాను. మ్యాథ్స్ తర్వాత ఇంజనీరింగ్ అయిపోయింది. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంది. తీసుకున్న తర్వాత తప్పకుండా అమ్మాయి ఐఏఎస్ కావాలని అనుకున్నాం. అదేవిధంగా కష్టపడ్డది. ఒకటి రెండు మూడు సార్లు పోయినా కూడా ఏ దృఢ సంకల్పంతో ఏ ఏ విషయంలో కూడా వెనుకకు పడకుండా, వెనుకకు రాకుండా, రాజీ పడకుండా కష్టపడింది. ఆ ఆ కష్టాన్ని ఫలితమే సంతోషంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఐఏఎస్ ఫలితాలలో ఏడు వందల ఇరవై ఏడు వందల ముప్పై తొమ్మిది ర్యాంకు సాధించింది. రానున్న కాలంలో తప్పకుండా ఐఏఎస్ ఐఏఎస్ సాధించాలనే పట్టుదలతో మళ్ళీ ఈ ఏ పోస్ట్ వచ్చినా జాయిన్ అయ్యి ఐఏఎస్ కొరకు కృషి చేస్తుంది.
యూపీఎస్సీలో ర్యాంకు సాధించిన karimnagar జిల్లాకు చెందిన సాయి కిరణ్, సహనా వీరిద్దరూ నేటి యువతకు మార్గదర్శకంగా నిలిచారు. వీరి స్ఫూర్తితో రానున్న కాలంలో మరింత మంది సివిల్స్, ఇతర పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారని ఆశిద్దాం.